90s generation మనకే అబ్బా, ఈ వీడియో మనకే, నీకు నాకు అమ్మాయిలు అబ్బాయిలు మనందరికీ వీడియో. ఇల్లు దాటితే చాలు, ఒరే పిల్లగా నీకు ఇంకా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావురా, పెళ్ళయిందా నీకు, వాడైతే పెళ్ళయిందా బాబు నీకు అని ఒకడు, బాబు ఇంకా పెళ్ళి చేసుకుంటావు బాబు అని ఒకడు, పోరాళ్ళు అయితే అన్న పెళ్ళి చేసుకోవా అన్న అని ఒకడు, ఇంకోడైతే ఒరే అగ్గోరీలు పెళ్ళి చేసుకుంటుర్రా, తుపాకీ లేనోడు లపాకిని చేసుకుంటుండు, మీరు ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోరారా అని ఒకడు. అరే నాకు తెలియక అర్థం కాదు, మాకంటే ముందు జనరేషన్ 80s generation వాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి, వెల్ సెటిల్ వాళ్ళు. మా తర్వాత 20 జనరేషన్ వాళ్ళు అమ్మాయిలను మెయింటైన్ చేస్తుర్రు, లవర్లను, ఏం పీకనోడు కూడా మ్యారేజ్ చేసుకుంటుండు, వెల్ సెటిల్ అవుతారు వాళ్ళు కూడా. ఇప్పుడున్న జనరేషన్ 2010 జనరేషన్ వాళ్ళైతే మరీ దారుణం. చిన్న పిల్లలైనా సరే వాళ్ళు చెప్పే స్టోరీస్ వింటే మన బుర్ర హీట్ ఎక్కిపోతుంది. అన్నా మా పిల్ల అట్లా చేసిందన్నా, అన్నా మా పిల్ల ఇట్లా చేసిందన్నా అంటే అమ్మ ఇదేంటిరా, మాకు వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది, వాళ్ళకు గ్యాప్ ఏజ్ గ్యాప్ అయితే చాలా పెద్దది, ఏందిరా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అనుకుంటా అప్పుడప్పుడు. మనమైతే ఇంకా ఇట్లనే ఉన్నాం, మనకి ఇంకా పెళ్ళిళ్ళు కావు, ఈ జన్మకి ఇక నడుస్తూ ఉంటాయి రోజులు అంతే ఇక.